రాజమౌళి గారు మీ కాంబినేషన్ శాంతి నివాసం నుంచి మా అందరికీ తెలుసు. కానీ నేను ఒకటి విన్నాను, ఏంటి అంటే సీరియల్ కన్నా నాకు తక్కువ రెమ్యునరేషన్ ఉంది, స్టూడెంట్ నెంబర్ వన్ నేను చేయను, నాకు ఇంకా రెమ్యునరేషన్ తక్కువ ఇస్తున్నారు. యాజ్ ఏ హీరోగా అప్పుడు మీరు ఒక నైన్ సీరియల్స్ చేస్తున్నారు, నైన్ సీరియల్స్ చేస్తున్నాను, ఇంకా మూవీ అంటే ఇంకా బెటర్ వస్తుందని చెప్పి అనుకున్నాను, మీరు నా సీరియల్ రెమ్యునరేషన్ తక్కువ ఇస్తే నేను చేయనని చెప్పి అన్నారంటే ఏంటి సార్ స్టోరీ?
అవును, అంటే చేస్తుంది అక్కడే ఆర్కేలోనే చేస్తున్నా, ఆర్కేలోనే నేను హయ్యెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్నా హీరోగా, విలన్గా, what ever it is. ఇక్కడికి పిలిచి నన్ను జక్కన పిలిచి నాకు చెప్పాడు, ఇదిగో క్యారెక్టర్ ఇదంటే ఓకే అన్న. రెమ్యునరేషన్ ఆయనతో ఎందుకు మాట్లాడతాను, ఆయనతో మాట్లాడను కదా, ఓకే ఓకే అనుకున్నాం, సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత పిలిచి రెమ్యునరేషన్ మాట్లాడారు ప్రొడక్షన్ కంపెనీ. నేను తీసుకున్న అదే కంపెనీలో ఎక్కువ తీసుకుంటున్నాను, దానికన్నా తక్కువ చెప్పారు. నాకు అర్థం కాలేదు, ఫ్యూజులు అవుట్ అయిపోయాయి. ఇదేంటిది, ఆల్రెడీ ఇస్తున్నారు, ఇస్తున్న వాళ్ళ దాంట్లో నుంచి కన్నా తక్కువ, ఇది మనకు వర్కౌట్ అవ్వదని సైలెంట్గా నేను వచ్చేసాను. చెప్పేశాను, చేయలేండి నా వల్ల కాదు, కుదరదు నాకని. జక్కన మళ్ళీ పిలిపించాడు, ఏ ఏంటయ్యా నువ్వు చేయనన్నావంటున్నా. అవును మరి నాకు కుదరదు, అక్కడేమో నేను ఇదే కంపెనీలో ఇంత డ్రా చేస్తున్నాను, మరి నాకు తక్కువేంటి, నేను చేయను జక్కన. ఏ అన్నిటికీ కొన్ని మనం అన్నీ పట్టు కూర్చోకూడదు రాజా, కొన్ని పేరు తెచ్చి పెడుతుంది, కొన్ని చూసి చూడనట్టుగా చేయాలంటే అట్లా కాదు. నాకు నాకు ఫైనాన్షియల్ ఇది ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది, ప్రతి నెల నాకు వచ్చేవి కట్టాల్సినవి చాలా ఉంటాయి కదా, ఇవన్నీ పర్లేదే చెయ్యి నా మాటిను, దీని తర్వాత నీకు బోల్డ్ అని మంచి ఇది వస్తుంది. అవన్నీ సరే సంగతి నాకు తెలియదు, వస్తాయో రాదో తెలియదు, నువ్వు అడిగావు కదా సర్లే చేస్తాను అని చెప్పేసి అలా కమిట్ అయ్యాను ఆ సినిమా.
సో అంటే మీరు త్రూ అవుట్ మూవీ నాకన్నా కూడా వెనక మోడల్స్కి డబ్బులు ఎక్కువ వచ్చినాయని ఫీల్ అయ్యారండి ఏంటది?
మీరు గుర్తు చేస్తే ఇప్పటికీ మళ్ళీ ఫీల్ అవుతాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతాను.
అవునా?
అంటే ఏం లేదు, ఫీల్ అవ్వడం అంటే లేదు, అయిపోయింది. సి because of that మూవీయే కదా నేను బోల్డ్ అని సినిమాలు అక్కడే టెలివిజన్ నుంచి సినిమాల్లోకి వచ్చేసింది. సో ఆ టైంకి ఫీల్ అయ్యాను, అదేంటి నేను ఇంత కష్టపడ్డాను సినిమాకి, ఇంత కష్టపడ్డ సినిమాకి నాకు వెనకొచ్చి యాక్ట్ చేసిన మోడల్స్కి వాళ్ళకు వచ్చిన పేమెంట్ కన్నా తక్కువ వచ్చింది ఏంటని ఆ టైంలో ఫీల్ అయ్యాను.
ఓకే, అంటే మీరు అప్పటికి ఒక నైన్ సీరియల్స్ హీరోగా మీరే చేస్తున్నారు. సో ఆ సీరియల్స్ నుంచి బయటికి రావాలంటే ఋతురాగాలు కానీ ఈ సీరియల్స్ అన్ని నుంచి బయటికి రావాలంటే చాలా టఫ్ అయిందని, అంటే ఇంక నేను మూవీస్లోకి వెళ్తాను అండ్ ఈ మూవీ తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత నేను మూవీస్లోకి వెళ్ళిపోతాను అని చెప్పి డైరెక్టర్స్ చాలా హై రేటింగ్ ఉన్న సీరియల్స్ నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశారండి. ఏంటి సార్?
రిక్వెస్ట్ ఏంటి, నన్ను లిటరల్గా సార్ నా మాట అనండి సార్, నన్ను ఏదో ఒక విధంగా ఆపేయండి, నా క్యారెక్టర్ని చంపేయండి, లేకపోతే ఏదో ఒకటి ఇది చేయండి అంటే, అమ్మమ్మమ్మ అలా అనకమ్మ ప్లీజ్, నువ్వు వెంటనే అలాంటి డెసిషన్ తీసుకోకు, మాది బాగా మనది బాగా రేటింగ్లో ఉంది కుదరదు. లిటరల్గా ఒప్పుకోలేదు, ఎవరూ ఒప్పుకోలేదు. కాకపోతే అప్పటికి రుతురాగాలు అయిపోయింది. By say two thousand Ruturagalu finish అయిపోయింది. కస్తూరి కూడా ఇంచుమించు ఇంకో వన్ మంత్ టూ మంత్స్ తర్వాత అలా ఫినిష్ అయిపోయింది. ఇంకా మిగతా సెవెన్ సీరియల్స్ కంటిన్యూస్గా ఉన్న అన్ని సీరియల్స్లో అన్ని టాప్ రేటింగ్లో ఉన్నాయి. ఈటీవీ అయితే లిటరల్గా అసలు ఎవరూ ఒప్పుకోలేదు, ఏ డైరెక్టర్ ఒప్పుకోలేదు, సత్య గారు ఒప్పుకోలేదు, అనిల్ కుమార్ గారు ఒప్పుకోలేదు, రాజేంద్ర గారు ఒప్పుకోలేదు, చదరంగాని ఏది ఎవ్వరూ ఒప్పుకోవట్లేదు. సార్ మరి నేను ఇప్పుడు ఎలా సార్? ఆ టైంలో ఏమైందంటే స్టూడెంట్ నెంబర్ వన్ రిలీజ్ అయిపోయిన తర్వాత విపరీతమైన పేరు వచ్చింది. ఒక ఐదారు సినిమాలు వచ్చాయి యాక్ట్ చేయడానికి. నాకు డేట్లు ఖాళీ లేవు, ఎందుకు ఈ సీరియల్స్లో ఉన్నా.
ఓకే.
సార్ ఇప్పుడు లేదు అప్పుడు అంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు సినిమాకి, అలా ఒప్పుకోలేదు.
అవును.
సో అలా వెళ్ళిపోయాయి చేతుల నుంచి. అమ్మా ఇప్పుడు సీరియల్స్లో ఉండబట్టి ఇప్పుడు ఈ సినిమాలు వచ్చినా వెళ్ళిపోయాయి, what next అని ఇప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటే, రిక్వెస్ట్ చేసుకున్న దగ్గర నుంచి ఆరు నెలలు టైం పట్టింది నాకు సీరియల్స్ నుంచి బయటికి రావడానికి.
ఓకే.
ఆ తర్వాత కూడా నేను సినిమాలో బిజీ అయిన తర్వాత కూడా ఏం చేశారంటే, సత్య గారు ఉండి అమ్మ నీకు దండం పెడతాను ఒకసారి రా, నువ్వు ఒక్క షాటు నీకు గడ్డం అన్నీ పెట్టి ఒక లారీ మీద అలా నువ్వు బతికే ఉన్నావు అన్నట్టుగా చూపిస్తాం, నువ్వు ఇంకా ఎక్కడో ఉన్నావు ఏంటో అని సస్పెన్స్ దీంట్లో అంటే సర్లేండి ఓకే వాటెవర్ మీ ఇష్టం అలా కనపడి ఒకరోజు నైట్ అలా కనపడి వెళ్ళిపోయాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ శాంతినివాసంలోకే ఆల్రెడీ ఎక్కడో పడిపోయాడు లోయలో చచ్చిపోయినట్టే లెక్క, కానీ మళ్ళీ తీసుకొచ్చారు నా క్యారెక్టర్ని, బతుకున్నాడు మళ్ళీ back to the pavilion. Sir మీరే అద్భుతమైన కెరీర్ ఇచ్చి మళ్ళీ మీరు సీరియల్స్లో కంటే నేను ఇరుక్కుపోతాను. కొన్ని ఎపిసోడ్లు మాత్రం చేశాను, ఎందుకంటే మళ్ళీ రేటింగ్స్ పెరగడం కోసం. అయిపోయిన తర్వాత టోటలీ కంప్లీట్గా తర్వాత సినిమాలకి డెడికేట్ అయిపోయాను.
ఓకే. అండ్ మీది రాజమౌళి గారి కాంబినేషన్ నాకు తెలిసి ఎవ్రీ మూవీలో నా ఫేవరెట్ సై. సై మూవీలో ఆహ్, మీ యాక్టింగ్ ఎట్లా అంటే అందరూ ఏ- ఆహ్, ఏడవలేదని చెప్పేసి అనరు ఎవరు. ఆ చూసి ఆ లాస్ట్ ఆ క్లైమాక్స్ ఉంటుంది కదా, అసలు మీరు అలా నీల్ డౌన్ చేసి అట్లా ఆ విలన్ వచ్చి మిమ్మల్ని భిక్ష యాదవ్ అలాగా ఆ, మీ మిస్సెస్ అక్కడ దాంట్లో క్యారెక్టర్ ప్రెగ్నెంట్ అవ్వడం, మీ కళ్ళు అలా గుర్తుండిపోయినాయి. సై మూవీ అంటే నాకు గుర్తొచ్చేది మీరు ఆ నీల్ డౌన్ చేసి ఎక్స్ప్రెషన్ మాత్రం నాకు అలా గుర్తుండిపోయింది. అసలుకి ఎట్లా సార్ సై అనేది ఎన్ని డేస్ చేశారు ఏంటి? రాజమౌళి గారు చెక్కుతానే ఉంటారని చెప్పి అంటారు అసలు ఆయన్ని.
అంటే యాక్చువల్గా నాకు జక్కన ఏం చేశాడంటే పిలిచి సై మూవీకి పిలిచి, ఇది స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత వచ్చిన సినిమా, సింహాద్రి నేను చేయలేదు, నాకు అందులో క్యారెక్టర్ ఏం లేదనుకున్నాడు. సరే అయిపోయిన తర్వాత ఈ సై పిలిచి ఒక రెండు సీన్లు ఎక్స్ప్లెయిన్ చేశాడు.
ఆహా, అలాగా, ఓకే ఓకే బాగున్నాయి సీన్స్, బ్రహ్మాండం ఆ సీన్స్. తర్వాత అన్న అదే ఇవే మేజర్ అన్నాడు. అంటే ఇవే మేజరా? ఇదే నేను ఇంత నీతో పాటు నువ్వు అంత స్టూడెంట్ నెంబర్ వన్ అది చేసి మొదటి నుంచి చివరి దాకా ఉన్న సినిమాలో అంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చి ఇప్పుడు రెండు సీన్లా నేను చేయను. ఏ పర్ఫార్మెన్స్కి బాగా ఉండే స్కోపు, నువ్వు చేస్తావేంటి? సర్లే సర్లే జక్కన్న చేస్తాను. ఎందుకంటే ఆయనతో ఉన్న ర్యాప్ కొద్ది, ఎందుకంటే ఆయనే కదా నాకు మేజర్ స్టూడెంట్ నెంబర్ వన్లో ఒక. తర్వాత నేను అంతకుముందు కూడా తర్వాత interview లో చెప్పాను, ఆఖరికి భటుడు వేషం ఇచ్చినా చేస్తానని ఆయన సినిమాల్లో. So okay two scenes okay. ఆయన నేను అప్పుడు ఛాలెంజ్ చేశాను, ఓకే ఈ రెండు సీన్లతోటి చూడు పేరు సంపాదించుకుంటా, హీరోతో సమానంగా పేరు సంపాదించుకుంటా చూడు. ఏ ఎలా చెయ్యి, నువ్వు చేస్తావనే కదా అందుకు పిలిచాను అన్నాడు. తర్వాత నాకు తెలియదు యాక్చువల్గా గ్రౌండ్లో టోటల్గా ఇంత ఉంటుందని నాకు తెలియదు. ఇది ఆ గ్రౌండ్లో క్లైమాక్స్లో ఉంటుంది, ఎమోషనల్ ఇదంతా ఉండి ఇవన్నీ నాకు అంతకుముందు చెప్పలేదు. ఓన్లీ మా ఫాదర్ని చంపే ఎపిసోడ్ ఒకటి, తర్వాత నేను వాళ్ళని ఉత్తేజపరిచే సీన్ ఒకటి ఉంటుంది కదా వాళ్ళని, ఇవి రెండే చెప్పాడు.
అవును.
సో నేనేమనుకుంటా ఆబ్వియస్లీ అదే అనుకుంటాను. మధ్యలో వాళ్ళు స్టూడెంట్స్ వచ్చి నా దగ్గర మా మా ఇంట్లో ఏడవడం, తర్వాత నేను హాస్పిటల్లో వీళ్ళని కలవడం, ఆ తర్వాత గ్రౌండ్ మొత్తం నేను ఉండడం, ఇవి నాకు తెలియదు కదా. సెకండ్ హాఫ్ అంతా అదే కదా. ఓ తర్వాత <laughs> చూసుకున్న తర్వాత అర్థమైంది. సో thanks to Jakkanna ఎప్పటికీ.
<chuckles> సో, నెక్స్ట్ మహేష్ బాబు గారి మూవీలో ఏమన్నా చేస్తున్నారా? లేదు.
ఇంతవరకైతే పిలుపేం రాలేదు, తెలీదు.
సో, నెక్స్ట్ ఇంకొకటి అంటే 'ntr గారు చాలా interview లో చెప్పారు. 'ntr గారికి చాలా ఇరిటేషన్ అంట. హ్యాపీ చిల్డ్రన్స్ డే అని చెప్పి మీరు ఎందుకు పెడతారు 'ntr గారికి?
అలా అలా ఏం లేదు. అంటే తన తను చైల్డిష్ మెంటాలిటీ ఒకటి, చిన్నపిల్లలాగా మేము ఒకరినొకళ్ళు ఏదో గిల్లుకొని గిచ్చుకొని ఆడుకునే వ్యవహారం కాబట్టి మొదటి నుంచి అది ఎందుకో నాకు అలవాటైంది, అందుకని అప్పటి నుంచి పెడుతూ ఉంటా సేమ్.
సో, మీరు 'ntr గారు చాలా అల్లరి చేస్తారంటే ఏదో కార్‌లో రాజమౌళి గారిని ఏదో లాక్ చేశారు. ఇదంతా విన్నాను. అసలు ఏంటి సార్ ఆ స్టోరీ?
నేను లాక్ చేయలేదు, తను లాక్ చేశాడు, మేము వెనక ప్రేక్షకుల్లా చూస్తూ కూర్చున్నాం. అంటే అంతకుముందు నాకు అలాంటిదే ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే.
జరిగితే నేను అప్పుడు వెళ్ళి ఎక్కడ చర్లపల్లి జైల్లో షూటింగ్, నేను వెళ్తే ఏమే నీకు షూటింగ్ లేదుగా ఎందుకు వచ్చావు అన్నాడు. ఏం చేయను జక్కన, ఇలా బండి ఎక్కించాడు, బండి లాక్ అయిపోయింది, నేను ఇక్కడ దాకా వచ్చాను అంటే ఎలావా ఎంత పిలిచినా మాత్రం బలవంతంగా నువ్వు వచ్చేస్తావు ఏంటి, నీ ఏం పనులు పని పాటు ఉండదా, వేరే పని చూసుకోవచ్చుగా షూటింగ్ లేకపోతే. అది కాదు, తను బలవంతంగా తీసుకొచ్చి కారులో ఎక్కి లాక్ చేసి తీసుకొస్తే నన్ను అంటావేంటని, ఏ అన్ని కానీ చెప్తూ కారులోకి ఎక్కించేస్తే లాక్ చేస్తే వచ్చేస్తావు ఇక్కడికన్నా.
సరే ఇంకేమంటాం, నీకు ఏం చెప్పినా అర్థం కాదులే అని. సేమ్ ఇన్సిడెంట్ రిపీట్, నాకు జరిగిందే జక్కనకు జరిగింది. జక్కన ఏమన్నా అంటే, జక్కన రా ఇక్కడికి, మనం అక్కడే దొరస్వామిరాజు గారి దగ్గరికి ఎక్కడికో వెళ్దా, కథ చెప్పాలి నువ్వు. అప్పటికి ఇంకా సెకండ్ సినిమా కథ ఏం లేదు జక్కనకి.
ఓకే.
అప్పుడు సింహాద్రి రా వెళ్దామంటే ఎక్కడున్నావు అంటే శ్రీనగర్ కాలనీలో కంప్యూటర్ ఇది ఉంటుందిగా, ఆ కఫేలో ఉన్నాడు ఏదో చెక్ చేసుకుంటూ.
ఓకే.
పలానా చోట ఉన్నానంటే సరే అని వెళ్ళాం. మేము వెనక్కి కూర్చున్నాం, వెనక టాటా సఫారీలో. రాజక్కన ఇక్కడ ఇప్పుడే వెళ్ళి వచ్చేద్దామంటే లోపలికి వచ్చి ఎక్కాడు. ఎక్కిన తర్వాత కనపడ్డాను నేను, ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు అటు. ఎక్కాడు. ఏ మీరేంటే అన్నాడు. మేమేంటి ఊరికే కూర్చున్నాం. ఎక్కాడు. ఎక్కిన తర్వాత బండి వెళ్ళింది. సేమ్ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత రెండు క్లక్ అని లాక్ అయింది. బాగా అయింది మనోడికి. ఏ ఏ అంటే అలా అని చెప్పేసి అక్కడికి ట్యాంక్ బండ్ డౌన్ దగ్గర అక్కడ స్నూకర్ టేబుల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళాడు. అక్కడుండి ఇప్పుడు కారులో అంటాడే, తారక్ తారక్ నాకు పనిలో ఉన్నాను ప్లీజ్ తారక్ అది ఇది అన్నాడు. ఏం చెక్కన్నా నేను చెప్పిన రోజు నువ్వు నన్నేమన్నావు, ఇప్పుడు చెప్పు, ఉండవా నేనేదో మాట్లాడుతుంటా. అలా ఏదో సరదా సరదాగా మాట్లాడుకుని.